హాయ్ అండి. అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు బాగున్నారు అనుకుంటున్నాను. నా లాగ్ వచ్చి Chavvala LV vlog అండి. ప్లీజ్ అండి, కొత్తగా చూసారు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఇంక ఇదేంటంటే మార్నింగ్ లేచానమాట. మార్నింగ్ లేచి ఇంకా డ్యూటీకి వెళ్ళాలి కదా. ఇంకైతే టిఫిన్ ఏం చేయలేదు. నైటు బిర్యానీ ఉంది, ఇంకా అదే ఉందనమాట. ఇంకా అది తినేస్తాము. ఇంక ఇదేంటంటే పాల ప్యాకెట్ నైట్ తెచ్చానండి. ఇంకా తెచ్చి ఇంకా అలాగే పెట్టేసి మర్చిపోయాను. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇంకా మార్నింగ్ అయితే ఇది బయట పెట్టేసి కాసేపు ఇంకా ఇలాగా పాలైతే కాగబెడుతున్నాను. హాఫ్ లీటర్ తెచ్చుకున్నాను పాలు. మళ్ళీ ఏంటంటే మేము ఊరికి వెళ్ళాలన్నమాట. ఆల్మోస్ట్ ఆల్ నేను ఈ మంత్ అంతా ఎక్కువ ఊర్లకి వెళ్తూనే ఉన్నాను అనుకుంటా. ఎందుకంటే ఇంకా అక్క కూతురు వచ్చింది. ఇంకా తన కోసం, తను ఏంటంటే ఊరికి వెళ్ళిపోతుంది. ఇంకా తన కోసం అయితే వెళ్తున్నాను అనమాట. ఇంకా సెండ్ ఆఫ్ ఇద్దాంలే, మరలా వచ్చి పాపం తను ఇంకా 5 are 6 మంత్స్కి వస్తుంది. ఇంకా అలా అనమాట. ఇంక ఇక్కడ ఏంటంటే పాలైతే కాగిపోయాయి. ఇంకా నేనేంటంటే పిల్లలేమో ఇంకా నిద్ర లేయలేదు. ఎండ అయితే భయంకరంగా ఉందన్నమాట బయట. ఇంకా నేను ఇలా కాఫీ అయితే కలుపుకొని తాగుదాంలే అని చెప్పని కొంచెం బ్రూ వేసుకున్నాను. బ్రూ వేసుకొని ఇద్దరు చక్కెర అయితే కొంచెం దీనిలో వేసేసుకొని ఇంకా బ్రూ అయితే కలుపుకొని తాగుతున్నాను. నాకేంటోనండి ఇంతకుముందు బ్రూ బాగా లైక్ చేసేదాన్ని, కానీ ఇప్పుడు ఏంటంటే ఫ్లిప్కార్ట్లో లావిస్ట్రా కాఫీ పొడి ఉంది కదా, ఇంకా దానికి అడాప్ట్ అయిపోయాను అనమాట. నాకు అది ఆ టేస్ట్ బాగా నచ్చింది. దానివల్ల ఏంటంటే నాకు ఇంకా బ్రూ అయితే నచ్చట్లేదు. ఇంతకుముందు అయితే బ్రూ బాగా నచ్చేది, కానీ ఇప్పుడు నచ్చట్లేదు అనమాట. నేను మళ్ళీ ఏంటంటే పిల్లలకి స్నాక్స్ అవి పెట్టాను, దానిలో ఆర్డర్ పెట్టానండి. ఇంకా సర్ఫ్ అని అన్నీ అయిపోయాయి. ఇంకా దాంట్లో ఫ్లిప్కార్ట్ పే లేటర్ ఉంది కదా, ఇంకా దాంట్లో అయితే ఆర్డర్ పెట్టాను అనమాట. అది మళ్ళీ వస్తుంది, అప్పుడు చూపిస్తాను. ఆల్రెడీ చూపించాను నేను ఇంతకుముందు, ఇంకా మళ్ళీ చూపిస్తాను. అదైతే చాలా బాగా నచ్చింది అనమాట నాకు. టేస్ట్ అయితే తక్కువ కాస్ట్ కూడా అండి, బాగుందనమాట. ఇదే చింతపండు నానబెడుతున్నాం, రసం చేస్తామని. ఇంకా ఈ కప్పులు అయితే తీసుకెళ్ళా, కానీ నేను తాగిన తర్వాత మా పెద్దోడైతే తాగాడనమాట. వాడికి ఇచ్చేసాను. వాడు ఇంక అప్పుడే వచ్చాడు, కొంచెం తాగాను, ఇంకా సరేలే అని చెప్పి వాడికి ఇచ్చేసాను. ఇదేంటంటే బట్టలండి, వైట్ టాప్ అనమాట. మళ్ళీ వాషింగ్ మిషన్లో వేస్తే ఏమైనా కలర్స్ అంటుకున్నామంటే ఇంకా పాడైపోద్దిలే అని చెప్పని ఇంకా అలా అవి నానబెట్టేసి, తర్వాత ఏంటంటే కాలి బట్టలు ఉన్నాయి, ఇంకా వాటిని కూడా నానబెట్టేస్తాంలే అని చెప్పని ఇంకా ఇద్దో ఇలా సర్ఫ్ అయితే నానబెట్టేసుకుంటున్నాను. ఇంకా కాలి బట్టలు కూడా ఇంకా వీటిలో నానబెట్టేస్తున్నాను. అయితే ఎండ అయితే భలే ఉందనమాట. ఎలా ఉందంటే ఎండ చాలా అంటే చాలా ఎక్కువ ఉందండి ఎండ.
ఇంకా వాషింగ్ మిషన్‌లో కూడా బట్టలున్నాయి కదా! అవి కూడా వేసేస్తున్నాను. ఇదేంటంటే ఇప్పుడు వేసేసానంటే ఇంకా డ్యూటీ నుంచి వచ్చేటప్పటికి ఇంకా వాషింగ్ మిషన్ ఎట్టో అయిపోతుంది కదా! ఇంకా వచ్చిన తర్వాత ఆరేయచ్చులే అని చెప్పని ఇలా వాషింగ్ మిషన్‌లో ఒకేసారి బట్టలు కూడా అయితే వేసేసాననమాట. ఇంక నేను రసం చేయడానికి దీంట్లో ఏంటంటే టమాటాలు, అలాగే కొంచెమంత కరివేపాకు, కొత్తిమీర వేస్తున్నాను. మొన్న రసం పొడి చేసి పెట్టుకున్నానండి. ఇంక ఇలాగనమాట. నేను అప్పటికప్పటికే రసం పొడి చేసుకోను. నేను యాక్చువల్‌గా ఏంటంటే చిన్నాడున్నాడు కదా! వాడి కోసం అయితే రసం పెడుతూ ఉంటానండి వీక్లీ ట్వైస్ అలాగా. అందుకని వాడి కోసమైతే రసం పొడి నేనేంటంటే ముందే ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను. దానివల్ల ఏంటంటే నాకు కొంచెం ఈజీ అయిపోతుందనమాట. ఇంకా లేకపోతే ఇంకా రసం పొడి ఇంట్లో కొంచెం కొంచెం ప్రిపేర్ చేసుకోవాలనగా నాకు టైం వేస్ట్ అయిపోతుంది. మళ్ళా డ్యూటీకి వెళ్ళాలి కదా! ఇంకా అలాగా. ఇంకా ఇద్దో దీనికైతే నేను తెల్లగడ్డ, ఒక్కొక్కరు ఒక్కో స్టైల్‌లో చేస్తారు కదా! మా స్టైల్‌లో మేము ఇలా చేస్తామనమాట. ఇంకా తెల్లగడ్డ, కరివేపాకు అలాగే పసుపేసుకుంటాము. దీంట్లో మా అమ్మ వాళ్ళైతే ఎండుమిర్చి కూడా వేస్తారు. కానీ ఇంకా నేనేంటంటే చిన్నాడున్నాడు కదా! నేను ఆల్రెడీ ఈ పొడి పొడి కొట్టుకుంటాక దాంట్లోనే ఎండుమిర్చి కూడా వేస్తాను. అందువల్ల ఏంటంటే ఇంకా నేను ఈ తాలింపు వేసేటప్పుడు వేయననమాట. ఫస్ట్ ఏంటంటే కొంచెం వాటర్ పోసుకున్నాను. తర్వాత ఇదంతా కలిపి పెట్టుకున్నాను కదా! ఇంకా అదంతా అయితే ఇలా పోసేసుకొని ఇంకా దీన్నైతే చేత్తో కొంచెం అలా కరివేపాకు అలా స్మాష్ చేస్తామనమాట. ఇదేంటంటే చిన్నప్పటి నుంచి అమ్మ వాళ్ళ దగ్గర నేర్చుకున్నాను కదా! అలాగండి. తర్వాత లాస్ట్ అండ్ ఫైనల్‌లో కొంచెం కొత్తిమీర వేసాను. ఇద్దో పొడి కూడా వేసేసి కొంచెం ఉప్పు కూడా వేసేసాననమాట. దీన్నైతే సిమ్‌లో పెట్టేస్తాను. ఇంకా అలా అయిపోతుంది. ఇంకా అది పక్కన పెట్టేస్తానండి. ఇద్దో చెప్పా కదా! బిర్యానీ నైట్ మిగిలిందని చెప్పని. ఇంకా అదే మేమైతే టిఫిన్‌గా తినేసాము. నేను ఎలాగో టిఫిన్‌కి కూడా వేయలేదు కాబట్టి బయట కొనే బాధ లేకుండా ఇంట్లోనే తినేసామనమాట. ఇంకా ఇదేంటంటే రైస్ కూడా పెట్టేసాను. ఇంక ఇది పెట్టేసి ఇంక మేము డ్యూటీకి అయితే బయలుదేరేస్తాను. ఎందుకంటే ఆటోమేటిక్‌గా అదే ఆఫ్ అయిపోతుంది కదా! ఇంకా అలా అనమాట. రసం కూడా అయిపోయిందండి. ఇంకా ఇలాగ మొత్తం ఇంక ఇంటికొచ్చిన తర్వాత తినేయచ్చులే అని చెప్పని ఇలా అనమాట. ఇంక మా వాళ్ళైతే బయలుదేరేసారు ఇంటికైతే. మా చిన్నాడు చూసారా ఎలా దిగుతున్నాడో! అస్సలు నిలవట్లేదనమాట. పరిగెత్తుకుంటూ వెళ్తున్నాడు వాడైతే. ఇంకా ఇలా ఎండ చూసారా ఎలా ఉందో? ఇంకా ఇలాగా నుంచోనున్నాడు మా కోసం వెయిటింగ్ అనమాట. అస్సలు నిలవడండి వీడైతే. నిన్న వర్షం పడింది కదా! ఈరోజు ఎండకైతే అక్కడ వాటర్ కూడా ఇంకిపోయాయి. అట్లా వర్షం పడటం, మళ్ళా ఎండ అనమాట. అలా ఉంది. ఇంకా వీళ్ళేంటంటే మా పెద్దోడేంటంటే వాటర్ బాటిల్ అయ్యి లోపల పెడతాను తాళం ఇవ్వమా అని చెప్తున్నాడు. డిక్కీలో పెట్టేస్తాను అనేసి.
ఇంకా తర్వాత నేను కూడా ఏంటంటే తాళాలు కూడా ఇంకా డిక్కీలో అలా పెట్టేసుకొని ఇంకా మేమైతే ఇంకా ఇటు చూసారా భలే కనిపిస్తుంది కూడా అండి మా చిన్నాడు. గొడుగు పెడతాను, ఇప్పుడు వర్షం పడుతుందో తెలియట్లేదు కదా. ఇలా అయితే బయలుదేరేసాం మేము. ఇదేంటంటే చెంగాలమ్మ టెంపుల్ అండి వెళ్ళే దారిలో. ఇంకా ఇక్కడ ఇలాగా షూట్ చేశారనమాట. ప్రతిరోజు అండి ఇంకా అమ్మవారిని దర్శించుకుంటూ వెళ్తాను. చెప్పాం కదా దగ్గరగా ఉంటే వెళ్ళం కదా, దూరంగా ఉంటే ఇంకా అది పనిగా వెళ్తాం. అయితే చాలా పవర్ఫుల్ టెంపుల్ అనమాట అమ్మవారు కూడా. పిల్లలకైతే ఏదైనా బాగాలేకపోయినా కానీ అమ్మవారి దగ్గర మొక్కుంటే ఎంత పెద్ద జబ్బు అయినా కానీ నయమైపోతుందండి. చాలా అంటే చాలా. మా పిల్లలకి కూడా ఇప్పుడు జ్వరాలు వచ్చినా కానీ నేనైతే అలా అని కాదు, నేను వెళ్ళాలని ఉంటుంది కానీ టెంపుల్కి ఇప్పుడు కుదరట్లేదులేండి. కొంచెం పెద్దోడైపోతే మా చిన్నాడు అప్పుడైతే వెళ్తాను టెంపుల్స్కి. అప్పటిదాకైతే నేను వెళ్ళలేనమాట. వెళ్ళాలని ఉంటుంది కానీ టెంపుల్కి అలా చిన్నాడితోటి కుదరదండి. ఇంకా వీళ్ళు అవి సర్దుకోవడంతో సరిపోతుందనమాట. ఎందుకంటే ఇంకా సింగిల్గా పిల్లల్ని నేనే చూసుకోవాలి కదా, అలా అనమాట. ఇదేంటంటే రిటర్న్ అనమాట హైవే మీద ఇలా మళ్ళీ రిటర్న్ అయిపోయాం మేము. హైవేలోనే వెళ్ళాలి. ఆ తర్వాత వచ్చేటప్పుడు వీళ్ళు కామ్గా ఉండరు కదా, ఇంకా ఇలా అయితే స్నాక్ కోసం అని చెప్పని ఇంక ఇలా బయలుదేరేసారు. ఇక్కడ ఏంటంటే ఒక డ్రింక్ ఒకటి, తర్వాత వాళ్ళకి ఇవేంటి ఇవి కొన్నారండి వాళ్ళు, ఏమంటారు లాలీపాప్స్ తీసుకున్నారనమాట. కొంచెం పెద్దవే. మా చిన్నాడైతే లాలీపాప్స్కి బాగా అడాప్ట్ అయిపోతున్నాడు. ఇంక ఎక్కడ లాలీపాప్స్ కనిపించినా కానీ అస్సలు ఊరుకోవట్లేదండి. అది తీసిచ్చిందాక. ఇంకా వాడికైతే కొంచెము అవి అయితే అవాయిడ్ చేయాలి. ఇంకా అంటే ఇంకా షాప్లో చూసినప్పుడేలేండి ఇంకా ఖచ్చితంగా అయితే ఆ లాలీపాప్ అయితే తీసుకుంటున్నాడు అనమాట. వాడు బాగా అలవాటు పడిపోయాడు, మాన్పించాలి వాడికి. ఇంక ఇలా తీసుకొని మేమైతే వచ్చేసామన్నమాట. బయట చూసారా మా వాళ్ళిద్దరూ ఏ ఫ్లేవర్స్ అని చూసుకుంటూ ఉన్నాడు పెద్దోడు. ఇంకా వాడు ఈ మా పెద్దోడైతే స్పీడ్ అనమాట. ఇంకా ముందు కూర్చున్నాడు. ఎండ అనమాట, ఎండ తపామా త్వరగా అని చెప్తూ ఉన్నాడు పెద్దోడైతే. నిమ్మకాయలు తీసుకున్నానండి దారిలో కనిపిస్తే అవి తీసుకొని మా చిన్నాడైతే ఎక్కేస్తున్నాడు అనమాట. ఇంకా అలాగా ఎండలు అయితే వచ్చేసాము. అంటే ఈరోజు 12 దాకే అనమాట, హాఫ్ డే అండి. మాకు ఏదైనా హాలిడేస్ అప్పుడల్లా హాఫ్ డేలు ఉంటాయన్నమాట. 12 దాకా ఉంటుంది, లేదంటే 3 దాకే డ్యూటీస్ ఉంటాయి. ఇంకా అలాగైతే మేమైతే 12 డ్యూటీ అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేసాము. ఇంకా వీళ్ళైతే తింటూ ఉన్నారు లాలీపాప్స్. అవి అయితే నా చిన్నాడైతే గంట సేపు తిన్నాడనమాట. నేను చెప్పా కదా యాజ్ యూజువల్గా సేమ్ టైంకి పడుతుందని వర్షం 3 o'clock అయితే పడుతుంది. మళ్ళీ రేపు మేము 3కే ట్రైన్ ఎక్కాలి. అప్పుడు ఎలా ఉంటుందో ఏమో, అప్పుడు కొంచెం వర్షం ఆగితే బాగుండు. ఇంకా నాకేంటంటే వచ్చి రెస్ట్ తీసుకున్నాను. ఇంకా పిల్లలకు ఫుడ్ అవి పెట్టేటప్పటికి 3 అయిపోయింది. కరెక్ట్గా వర్షం పడే టైంకి నేను ఇంక ఇలా కూర్చున్నాను అనమాట బట్టలు ఉతకడానికి. చెప్పే కదా మార్నింగ్ వైట్ వైట్ డ్రెస్ ఇలా పెట్టానని చెప్పాను కదండీ! ఇంకా దాన్నైతే ఇలా ఉతుకుతున్నాను. ఇదేంటంటే కొంచెం పెయింటింగ్ కూడా ఉంటుందనమాట. ఎక్కువ వేయలేదు ఈ డ్రెస్ అయితే, ఈ మధ్య వేస్తున్నాను. వైట్ డ్రెస్ కదా! ఎక్కువ వేసుకోలేము కదా! నేనైతే ఆల్మోస్ట్ ఆల్ చాలా డ్రెస్సులుంటే చాలా డ్రెస్సులయితే మా అన్న వాళ్ళ పాపకిచ్చేసాను. తర్వాత అక్క కూతురుంటే తనకి ఇచ్చేసాను. అవి ఏంటంటే నేను కొంచెం వెయిట్ వచ్చానండి అప్పుడు. ఇంకా సరేలే నాకు సరిపోవులే అని చెప్పి వాళ్ళకిచ్చాను. మళ్ళా ఇచ్చిన తర్వాత ఏంటంటే కొంచెం ఇప్పుడు చాలా అంటే చాలా వెయిట్ తగ్గాననమాట. ఆల్మోస్ట్ ఆల్ నేను 72, 74 దాకా ఉన్నాను. మొన్న హాస్పిటల్‌కి వెళ్తే అక్క వాళ్ళ పాపతోటి అప్పుడు 62 ఉన్నాననమాట నేను. అంత వెయిట్ అంత వేరియేషన్ తగ్గాననమాట నేను. ఇంకా అదేంటంటే నేను ఏమి డైటింగ్స్ ఏం లేదండి. న్యాచురల్‌గా న్యాచురల్‌గా అంటే ఏం లేదులెండి. ఇంకా పిల్లల దిగులు కొంచెం ఉందిలెండి నాకు. ఏంటంటే ఇంకా పిల్లల్ని చదివించాలి. ఒక బాధ్యత అనేది ఉంటుంది కదండీ! ఇంకా ఆ బాధ్యత వల్ల ఇంకా పిల్లల గురించి కొంచెం ఆలోచిస్తా. ఒక్కోసారి ఏంటంటే ఆర్థిక పరిస్థితులుంటాయి. పిల్లలకి ఒక్కోసారి సరైన ఫుడ్ ఉండదు. అయ్యో! చిన్న పిల్లలే వీళ్ళకి సరైన ఫుడ్ లేదే. ఇవన్నీ ఆలోచనలో నాకు ఏంటంటే ఇంకా అలా తగ్గిపోయాననమాట నేను. లేదు అంటే అప్పుడు చాలా వెయిట్ ఉన్నానండి. చెప్తాం కదా! కొంచెం ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా గాని లేడీస్ అయితే అసలు మానసికమైన ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా గాని చాలా తగ్గిపోతారనమాట. అది ట్రూ అండి. ఇంకా అంటే ఎవరో కాదు నేనే అనమాట అలాగా. ఇంకా అలాగా తగ్గాననమాట నేనైతే. ఆల్మోస్ట్ ఆల్ చాలా వెయిట్ తగ్గాను. ఇంకా ఇలా అయితే వీటినైతే ఇలా ఉతికేస్తున్నాను. ఖాళీ బట్టలు కూడా ఉతికేసేసానండి. నాకు నేనైతే ఇంతకుముందు నేను బట్టలైతే నా బట్టల వరకు నేను ఇలా ఉతికేసుకుంటానండి. వాషింగ్ మిషన్ ఉన్నా కానీ పెద్దోడు అప్పుడు కొంచెం పెద్దోడయిపోయాడు. చిన్నోడు పుట్టక ముందైతే కొంచెం అది ఇంకా బట్టలైతే నేను ఉతుక్కునేదాన్ని. నా టాపులు గాని అన్నీ అండి. అలా ఉతుక్కుంటే చాలా బాగా ఎక్కువ రోజులు వస్తాయన్నమాట బట్టలు గూడా. కానీ చిన్నోడు పుట్టిన తర్వాత ఇంక వాషింగ్ మిషన్‌కే వేసేస్తున్నాను అన్ని బట్టలైతే. లేదు అంటే నా చేత్తో ఉతుక్కోవటమే చాలా ఇష్టమనమాట. ఇంకా నెక్స్ట్ వీళ్ళు స్కూల్‌కెళ్తే ఖచ్చితంగా అయితే ట్రై చేస్తాను నేను బట్టలు. ఇలా ఉతుక్కున్నప్పుడల్లా నాకైతే అయ్యో! ఇలా ఉతుక్కుంటే బావుంటదే అనుకుంటా ఉంటాననమాట నేను. నాకు ఇలా ఉతుక్కోవడమే ఇష్టమండి. బట్టలు. కాకపోతే ఇప్పుడు కొంచెం బడన పడిపోద్ది కదా పిల్లలు. ఇంకా నేనేం చేస్తానంటే పిల్లలు వాషింగ్ మిషన్‌లో వేసేసి నా వరకే నా టాప్స్ అవి ఉంటాయి కదా! వాటి వరకే ఇంకా ఇలా ఉతుక్కుంటాననమాట. ఇప్పుడు కాదులెండి. చిన్నాడు స్కూల్‌కెళ్తే అప్పుడు కొంచెం నేను బెటర్ దాన్ అవుతుంది కదా! నాకు. కొంచెం ఖాళీ దొరుకుతుంది. అప్పుడు ఉతుకుతాననమాట. అప్పటిదాకా ఇంకా వాషింగ్ మిషన్‌లో తప్పదు. ఎందుకంటే ఇంకా ఒక పక్క ఇల్లు సర్దుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, పిల్లలకి వండి పెట్టాలి, వాళ్ళ స్కూల్‌లని అవని అవన్నీ చూసుకోవాలి కదా! ఇంకా అలాగా. ఇంక ఉతికేసిన తర్వాత వీటినైతే ఇలా ఆరేస్తున్నాను. చూసారా మా వాడైతే వర్షం పడింది కదా! ఎనక ఆ పక్కింటి పాప కూడా వచ్చి అటు సైడ్ కూడా మాకు ఏంటంటే వర్షం పడితే ఇక్కడంతా వాటర్ నిలుస్తాయి. ఇంకా అవన్నీ నెట్టేశారనమాట వాటర్ అన్నీ.
వీడు ఎప్పటి నుంచి నేను కూడా ఇలాగ మొత్తం వాటర్ క్లియర్ చేస్తాను మా ఉండు నాన్న అక్కని అడుగు అంటే ఇంకా అమ్మాయి వచ్చి ఇంకా ఇలా క్లియర్ చేసిన తర్వాత మా పెద్దోడు కూడా వచ్చి ఇంకా వీటన్నిటిని ఇలా ఇంకా వాడు టైం పాస్ అవ్వట్లేదండి వాడికి. ఇంకా స్కూల్కి వెళ్తే అప్పుడు దారికి వస్తాడనమాట వాడు. ఇంకా స్కూల్కి అయితే నేను పంపించలేదు. స్కూల్ పెట్టి పాపం 1 వీక్ అయిపోతుంది. నేను ఏంటంటే బుక్స్ తీయలేదండి, బుక్స్కి మనీ సెట్ అవ్వలేదనమాట. ఇంకా అవి సెట్ అయిపోతే ఇంకా శాలరీ పడుతుంది నెక్స్ట్ వీక్లో అంటున్నారు. ఇంకా ఆ శాలరీ అన్న వస్తే బుక్స్ తీసి ఇంకా వాడిని స్కూల్కి పంపించాలన్నమాట. ఇంకా ఫీజు అంటే కొంచెం లేటుగా కొంచెం మాట్లాడి లేటుగానే కడతాను. ఇగో ఖాళీ బట్టలు కూడా ఇక్కడ ఆరేసాను నేను. ఇంకా నేను బట్టలన్నీ ఆరేసిన తర్వాత మళ్ళా వర్షం అనమాట. వర్షం ఏంటంటే చినుకులు పడుతున్నాయి. నేను ఇంకెందుకులే బట్టలు తడిచిపోతాను గబగబాలు తీసేసాను. తీసిన తర్వాత మాకు చూస్తే తీరా లైట్ చినుకులే, అటువైపు చూస్తేనేమో మంచి వర్షం అండి. మేఘాలు ఇక్కడ రెయిన్బో కనిపిస్తుందా? మీరు బాగా చూస్తే మీకు రెయిన్బో కనిపిస్తుంది. చాలా రోజులు అవుతుంది అనమాట నేను చూసి రెయిన్బో. ఇంక తర్వాత పక్కింటి పాప ఉండి అద్దం మెరుపులు కూడా కనిపించాయి కదా మీకు, ఆంటీ ఇలాగా రెయిన్బో ఉంది అని చెప్తే ఇంకా నేను బయటకు వచ్చి ఇలాగా షూట్ చేశానమాట. అటు సైడ్ ఏం మేఘాలు ఉన్నాయి, మా సైడ్ ఏం మేఘాలు లేవు. నేను డ్యూటీ చేసే సైడ్ ఏమో మేఘాలు వచ్చినాయి, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న చోటేమో మేఘాలు ఏం లేవు. అలాగ కొంచెం తెరపిచ్చింది. మళ్ళీ ఎండ కూడా వస్తుంది మాకు, అంతే కదా రెయిన్బో వస్తే వర్షము ఎండ రెండు వస్తాయి కదండి. ఇంకా అలా అనమాట. అలాగా నాకు ఆఫ్టర్నూన్ అయితే ఇలా పనులన్నీ అయిపోయాయండి. ఇంకా దేవుడికైతే దీపారాధన పెట్టుకున్నాను. ఇంకా ఇదేనండి నాలాగ. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. వీడియో కొంచెం పూర్తిగా అయితే చూడండి, కొంచెం సపోర్ట్ చేయండి. ఇంకా ఏంటంటే రేపైతే మేము ఊరికి వెళ్తున్నాం అనమాట. ఇంకా ఒక 2 డేస్ దాకా అయితే లాగ్స్ తీయనండి, ఇంకా తర్వాత కంటిన్యూగా తీస్తాను. Thank you so much అండి వీడియో చూసిన వాళ్ళందరికీ.